తుచ్చమైన రాజకీయ అధికారం కోసం అపమార్గాలను, అధర్మ పద్ధతులను అనుసరిస్తున్న రాజకీయ నాయకులను చూస్తే విచిత్రం అనిపిస్తుంది. అధికారంలో రుచి ఎంతగా ఉంటుందా అన్న ఆశ్చర్యం కలుగుతుంది. భారతీయ ధర్మశాస్త్రాలు రాజ్యాంతం హి నరకం అని చెబుతాయి. రాజు తన రాజ్యాన్ని పాలించిన తరువాత మరణం వచ్చాక తప్పక నరకానికి పోతాడన్నది మన ప్రాచీనుల విశ్వాసం. ఈ మాటలలో ప్రస్తుత రాజకీయ నాయకులను చూస్తే ఎంతో నిజం ఉన్నది అనిపిస్తుంది. శిబి చక్రవర్తి అంటే దానశీలి తన గురువైన శుక్రాచార్యులతో అన్న మాటలు ఈ సందర్భంగా తప్పకుండా గుర్తు చేసుకోవాలి. ఈ మధ్య వామనుల గురించి మన పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రస్తావించారు కాబట్టి ఈ విషయాన్ని కూడా ప్రస్తావించుకోవాలి. కారే రాజులు రాజ్యము గల్గవే గర్వోన్నతించెందరే వారేరి సిరి మూటగట్టుకుని పోవం జాలిరే పేరైనం గలదే అంటాడు. ఎవరైనా అధికారం ఉన్నప్పుడు నాలుగు మంచి పనులు చేయాలి. అధికారంలో ఉన్నవారు మంచి పనులు చేస్తుంటే ఇతరులు మనస్ఫూర్తిగా అభినందించాలి. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజకీయ హీన సంస్కృతి ముదిరిపోతున్నది. కక్ష తీర్చుకోవటానికో అక్రమ మార్గాల్లో అధికారంలో కొనసాగటానికో రావటానికో సర్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. యువతరం ఇదే రాజధర్మం రాజకీయాల్లో ప్రామాణికమన్న అభిప్రాయానికి వచ్చేస్తున్నారు. Everything is fair in war and love అన్న దానికి everything is fair in politics అన్న భావన బలపడుతోంది. చేతగాని వాళ్ళు నీతులు బోధిస్తారన్న చులకన భావన కూడా వచ్చేసింది. అలాగే వీటిని బోధించేవారు అక్కడక్కడ ఉన్నా వినేవారు పాటించేవారే కరువైపోయారు. దీనికి విదురుడు ధృతరాష్ట్రుని చెప్పిన నీతి వాక్యాలను ఉదాహరణగా తీసుకోవచ్చు. విదురుని మాటలన్నీ విని ధృతరాష్ట్రుడు, నీవు చెప్పిన మాటలు నిర్మలములు, నిపుణ సమ్మతములు, రాజనీతి మార్గం బోధకంబులు, అయినను పుత్రు మీదై నోప ధర్మోపజయతి ధర్మోజయతి అని యుండువాడ. అంటే నువ్వు చెప్పినవన్నీ నిజమే, నిర్మలమైనవే, నిపుణులు చెప్పే సమ్మతమైన మాటలే, రాజనీతి మార్గాన్ని బోధించే మాటలే, కానీ నేను పుత్ర ప్రీతిని వదులుకోలేను అని చెప్పేస్తాడు, వాస్తవాన్ని చెప్పేస్తాడు. ఇప్పుడు అధికార వ్యామోహం అలాంటిది. మన రాజకీయ నాయకుల అధికార వ్యామోహాన్ని కూడా ఈ నేపథ్యంలో అర్థం చేసుకోవాలి. ధర్మో జయతి అని ఉండువాడ అంటాడు. అంటే మనకు రానున్న ఎన్నికల్లో ధర్మో జయతి, ఎవరు ధర్మంగా ఉన్నారో, ప్రజాభిమానాన్ని సంపాదించారో వాళ్ళే విజయం సాధిస్తారు.
దుర్యోధనుడి మీద ఉన్న పుత్ర ప్రీతిని వదులుకోలేక మొత్తం కురువంశ నాశనానికి ధృతరాష్ట్రుడు దారితీశాడు. ఇప్పుడు మన రాజకీయ నాయకులు బంధుప్రీతి, పుత్రుల పట్ల ప్రేమతో పార్టీలను నాశనం చేస్తున్నారు, ఈ ప్ర ప్రభుత్వాలను దిగజారుస్తున్నారు. సోనియమ్మ పుత్ర ప్రేమ కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేసింది, ఇంకా చేస్తున్నది. రెండు సార్వత్రిక ఎన్నికల్లో చావు దెబ్బ తిన్నా ఆమె పుత్ర ప్రేమను వదులుకోలేదు. ఇంకా తన పుత్రుడు ఏదో వచ్చి కాంగ్రెస్ పార్టీని ఉద్ధరిస్తాడు, తిరిగి అధికారంలోకి వస్తాడు అని కలలు కంటోంది. ఇక చంద్రబాబు కొడుకుని తన రాజకీయ వారసుని చేయాలన్న దీర్ఘకాలిక వ్యూహంతో ఎన్టీఆర్ పలు ఆదర్శాలతో నిర్మించిన తెలుగుదేశం పార్టీని శిథిలం చేస్తున్నాడు. ఇప్పటికే తెలంగాణలో పార్టీని సమాధి చేసేశాడు. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే దిశగా పయనిస్తున్నాడు. ఇక తెలంగాణలో కేసీఆర్ బంధుప్రీతి, కుటుంబ ప్రీతి గురించి వేరుగా చెప్పనవసరం లేదు. ఆ బంధు ప్రీతి, కుటుంబ ప్రీతి, కుమారుడి పట్ల ప్రీతి, బంధువర్గం పట్ల ప్రీతి ఆ పార్టీని ఇటీవల అధికారం కోల్పోయేలా చేసింది. వీరందరూ ఒక్కసారి కారే రాజులు రాజ్యములు గలగవే గర్వోన్నతి చెందరే వారేరి సిరి మూటగట్టుకొని పోవంజాలిరే పేరైన గలదే అనే పోతన పద్యాన్ని గుర్తు చేసుకోవటం మంచిది.